గత 200 ఏళ్ల చరిత్రలో ఎన్నడూ లేనంతగా రికార్డు స్థాయిలో అయితే కృష్ణానదికి దాదాపుగా 11.5 లక్షల క్యూసెక్కులు పైబడి వరద వచ్చింది. మరోవైపు బుడమేరు ఒక్కసారిగా పొంగిపొరలి విజయవాడలో కొంత ప్రాంతాన్ని అయితే ముంచేసడం జరిగింది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెల 2వ తారీఖు నుంచి, అంటే గత పోయిన ఆదివారం నుంచి మొన్నటి ఆదివారం వరకు కూడా విజయవాడ ముంపు ప్రాంతంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు విజయవాడ కలెక్టరేట్నే ఆయన సచివాలయంగా చేసుకుని, బస్సునే ఆయన ఇంటిగా చేసుకుని ఈ వరదలు తగ్గాక ఇంటికి వెళ్తానని చెప్పినటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్షంలో బాధ్యతగా ఉండాల్సినటువంటి వ్యక్తి ప్రజల్ని పరామర్శించడమో లేదంటే వరద బాధితులకు ఏదైనా సాయం చేయడమో మానేసేసి చంద్రబాబు గారి మీద 8 రోజులు 8 కుట్రలు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇంతకుముందే మీరు మాట్లాడారు. అసలు 8 రోజులు ఆయన 8 కుట్రలు ఏం చేశారు మేడం? అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎటువంటి సమాధానం చెప్పాలనుకున్నారు? ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి మీ సమాధానం ఏంటి?
వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి సెప్టెంబర్ నెల అనేది చాలా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టడంలో ఆయన దిట్ట. సెప్టెంబర్ నెలనే ఎంచుకున్నాడు. గతంలో కనుక చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారిని ఇదే సెప్టెంబర్ నెలలో 9వ తారీఖున అక్రమంగా అరెస్ట్ చేసి ఒక చీకటి దినాన్ని చూపించారు. అలాంటిది ఈ సంవత్సరం కనుక మనం చూసుకుంటే రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యం ఏదైతే ఉందో అందులో ఆ వరుసన ఉన్నటువంటి 8 రోజుల్ని కూడా ఈయన పాపాలకి చిరునామాగా మార్చుకున్నారనమాట. ఎలాగూ ఒకటి మొదటి రోజు చూడండి, చంద్రబాబు గారి ఇల్లు మునిగిపోయిందని చెప్పి ఫేక్ ప్రచారం చేశారు. ఆ రోజు అలా గడిపేశారు జగన్మోహన్ రెడ్డి. రెండోది అమరావతి మునిగిపోయిందని అన్నారు. ఫస్ట్ పాయింట్కి వద్దాము. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోయింది అన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఇల్లే గనక మునిగిపోతే మరి అమరావతి ఉన్నది ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఉంది ఎక్కడ? రెండోది అమరావతి మునిగిపోయింది అన్నాడు. అమరావతి ప్రాంతంలోనే కదా తాడేపల్లి ఉన్నది, ఆయన ఇల్లు ఎక్కడుంది? ఆయన నీళ్ళల్లో ఉన్నాడా? లేకపోతే ఈ బోట్లో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి అని వాళ్ళ ఆవిడ ఈ బోట్లోనే నిద్రించారా? మాకు అర్థం కాని విషయం. ఇక మూడవది, గేట్లు ఎత్తేసేసి వరద గురించి, వరదలు వర్షాల గురించి అసలు పట్టించుకోనే లేదు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఓకే, నాలుగోది వరదల గురించి వర్షాల గురించి చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోకపోతే 24 గంటలు 24x7 సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడాను విజయవాడ కలెక్టరేట్ని నివాసంగా చేసుకొని చంద్రబాబు నాయుడు గారు నిద్రాహారాలు మానుకొని వాళ్ళని కూడాను నిద్రపోనివ్వకుండా ఎవరైతే ఆఫీసర్స్, ఎంప్లాయీస్ ఉన్నారో, ఐఏఎస్ అధికారులు కానివ్వండి, ప్రతి ఒక్కరితో కూడా నిద్రాహారాలు మానుకొని పని చేపించి ఎప్పటికప్పుడు సమీక్షలు సమావేశాలు నిర్వహించి అక్కడ ఉండి వాళ్ళని ప్రజల్ని కాపాడుకోవటం జరిగింది. అది పని చేయడం అంటే అంటారు. ఇంకపోతే ఏంటి నాలుగో అబద్ధం ఏం చెప్పారు ఆయన, వరద వస్తుందని చెప్పి ప్రభుత్వం అంచనా వేయలేకపోయింది. వరద వస్తుందని చెప్పి ప్రభుత్వం అంచనా వేయలేకపోయిందా? వరద వస్తుందని అంచనా వేయకుండానే ముందుగానే ఎక్కడికక్కడ బ్యారేజ్ని ఎక్కడికక్కడ మినిస్టర్స్ని పెట్టేసేసి, ఎమ్మెల్యేలను పెట్టేసేసి బ్యారేజ్ని పరిరక్షిస్తూ, అటువైపు చూస్తే కరకట్టలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిరక్షిస్తూ, ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలని యాక్టివేట్ చేసి వాలంటీరు, సామాన్య ప్రజల్లో యాక్టివిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్లతో సహా నిద్రపోనివ్వకుండా ప్రజల కాపలాగా, ప్రాంతాలు కాపలాగా నిలబెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆయన విమర్శిస్తున్నారు. నేను ఒకటి అడుగుతాను, ఈ 4 పాయింట్లలోనే ఒకటి అడుగుతాను. జగన్మోహన్ రెడ్డి 4 రోజులు ఏం చేశాడు? ఇంకా 4 ఉన్నాయి ఆయన అబద్ధాల్లో. ఈ 4 రోజులు ఏం చేశాడు? రోజుకొక అబద్ధం జనాల్లో చెప్పుకుంటా ఫేక్ ప్రచారం చేసుకుంటా కూర్చొని ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే వికటాటహాసం. అంతకుముందు అసెంబ్లీలో వికటాటహాసాలు చేసేవాళ్ళు కదా, అలాగే ఈయన వికటాటహాసాలు చేశాడా? ఇకపోతే ఐదవది ఏంటి, చంద్రబాబు ఇల్లు మునగకుండా ఉండడానికి గేట్లు ఎత్తేసారంటారు. చంద్రబాబు ఇల్లు మునగడానికి అంటే ఐదో రోజు ఆయన మాట అంది. అంటే గేట్లు ఎత్తేసింది ఎప్పుడు? ఐదో రోజు. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిందని నేను చెప్పింది ఎప్పుడు? మొట్టమొదటి రోజు. మొట్టమొదటి రోజు ఇల్లు మునిగిపోతే ఐదో రోజు గేట్లు ఎత్తేస్తారా? కనీసం బుద్ధి ఉండాలి కదా. అసలు ఆ బ్రెయిన్లో బురద ఉందా, బుద్ధి ఉందా, లేకపోతే ఏమైనా బురద ఉందా? గుజ్జు పోయినట్టుంది, పెట్టించుకోపోయి. ఇకపోతే ఆరో రోజు అండి. ఆరో రోజు ఏంటి, అమరావతి మునగకుండా ఉండటానికి విజయవాడ ముంచేశారంట. విజయవాడకి వరద వచ్చింది ఎక్కడ? సింగినగర్, బాంబే కాలనీ, అది పైపుల్ రోడ్డు అటువైపు. అమరావతి ఉన్నది ఎక్కడ? ఒకవేళ కృష్ణానదికి వరద వచ్చినా కానీ అమరావతి కరకట్ట ప్రాంతం, నది కృష్ణానది పరివాహ ప్రాంతం ఏదైతే ఉందో అది బలంగా ఉంటే గనక అమరావతికి నీళ్ళు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి అమరావతి అంత సురక్షితంగా ఉంది, అమరావతి కరకట్ట. నిజం చెప్పుకోవాలంటే ఇక్కడ ఒక పాయింట్ ఉందండి. అమరావతి కరకట్ట ఏదైతే ఉందో వీళ్ళు అమరావతి ముంపు ప్రాంతం అని చేసి చూపించడానికి వీళ్ళ గవర్నమెంట్ హయాంలో ఆ కరకట్టను పూడ్చడం కోసం ఇక్కడ పెట్టినటువంటి ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో, భారీ వరదలు వచ్చినా కూడా ఈ ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు దిగువకి వెళ్ళిపోతాయి గేట్లు ఓపెన్ చేస్తే. ఇక్కడ ఉన్నటువంటి 16 పైప్ పంపులు ట్యాప్లు ఏవైతే ఉన్నాయో అవి క్లోజ్ చేసి నీళ్ళని ఇక్కడ స్టోరేజ్ చేశారు. అలాంటి సమయం ఈ దిక్కుమాలిన వికృత చర్యకు కూడా అమరావతి చెక్కు చెదరకుండా ఉంది. అమరావతి సీడీ యాక్సెస్ రోడ్లో కూడా మా పాదాలను తాకలేదు నీళ్లు. అలాంటి అమరావతి మీద అన్ని నిందలు అప్పుడు వేశారు, ఇప్పుడు వేయడానికి ప్రయత్నం చేశారు, అది కూడా ఫెయిల్ అయింది. ఇకపోతే ఏడో రోజు ఏంది, వరద వస్తుందని ముందే తెలిసి ఏబిఎన్ రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ని సేవ్ ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం విజయవాడని ముంచేశారు, విజయవాడలో గేట్లు ఎత్తేశారు. ఏమయ్యా, ఇక నీకు రోజు పాడిందే పాట పాచిపళ్ళ దాసుడానని చెప్పి నీకు ఇదే పాట ఇదే అబద్ధాలు తప్ప రెండో ఉద్దేశం లేదు. ఓకే, 7 రోజులు వరద వచ్చింది, ప్రకృతి వైపరీత్యం, నువ్వేం చేసావు? 7 రోజులకైనా సరే ఒక్క ఏడుగురికి అవసరంలా ఒక్కళ్ళకైనా వెళ్ళి అమ్మ తిన్నారా, నీళ్లల్లో ఉన్నారు, అన్నీ అందుతున్నాయా, ఓకే అందని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచో నిలదీవయ్యా, నీ చేతనైతే దోచుకున్న డబ్బో దాచుకున్న డబ్బో ఉంది కదా నీ దగ్గర, తీసుకెళ్ళి వాళ్ళకి సహాయం చేయి, ఫుడ్ పంపిణీ చేయి, అట్లీస్ట్ ఒక బన్ అన్న ఇవ్వయ్యా, అది కూడా ఇవ్వడం నీకు చేతగాలేదు. ఏంటి పోతే రోజుకొక అబద్ధాన్ని ప్రచారం చేస్తావా? 8వ రోజు అండి లాస్ట్ అబద్ధం ఏంటి, వరద వస్తుందని చెప్పి ప్రభుత్వం అంచనా వేయలేకపోయింది. అంటే వరద వస్తుంది అని తెలిసినా కూడా పట్టించుకోవాలా ప్రభుత్వం. ఇది ఈ 8 అబద్ధాలతో 8 రోజుల పాటు ఫేక్ ప్రచారం చేసి 9వ రోజు నువ్వు బెంగళూరు వెళ్ళిపోయావా? అంటే నీ పని అబద్ధాలు చెప్పటం, ప్రజలను మభ్యపెట్టడం. తర్వాత ఒకవేళ ఈ అబద్ధాలని తెలిసినాయి కాబట్టి రాష్ట్ర ప్రజలు ఎక్కడ చెప్పులతో కొడతారో అని చెప్పి బెంగళూరు వెళ్ళిపోయావా? నేను ఒక్కటే అడుగుతున్నాను. అంటే బెంగళూరు నుండి కూడా ఈయన లండన్ వెళ్ళిపోవడానికి ట్రై చేశాడు, కానీ ఈయన పాస్పోర్ట్ ఏదో ఈయన పాస్పోర్ట్ పని చెల్లకపోయేసరికి పిటిషన్ వేసుకోవడానికి మళ్ళీ హైకోర్టులో పరిగెత్తారు. ఆ హైకోర్టు వెళ్ళడానికి వచ్చిన మీ మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేంట్లో నీళ్ళలో ఈదుకుంటూ వెళ్ళారా, లేకపోతే పడవలు తీసుకుని వెళ్ళారా, లేకపోతే ఆ పడవల్ని తీసుకొచ్చి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ గుద్దిద్దామని చూసారా? నాకు అర్థం కాని విషయం. ఏ రోడ్లో ఎక్కడేసావయ్యా నువ్వు నీటి అదే ఇక్కడ విజయవాడ నుండి హైకోర్టు కూడా నీటి మార్గం ఏమన్నా వేసావా? మరి మాకైతే కనిపించలే జగన్మోహన్ రెడ్డి మనుషులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ పడవల్లో వెళ్ళి హైకోర్టులో మరి ఏమైనా పిటిషన్ వేసారేమో అనేది మాకైతే కనిపించలేదు. మరి ఆయన ఏమైనా నీళ్ళలో ఈదుకుంటా పోయాడేమో జగన్మోహన్ రెడ్డి, మాకు తెలియదు. ఇన్ని అబద్ధాలు ఇంత చేసి ఈయన చేసిన ఘనకార్యం ఏంటంటే విజయవాడలో ప్రకాశం బ్యారేజ్ ఏదైతే ఉందో దాని సామర్థ్యానికి మించి వరద వస్తున్నా కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అధికారులు పర్యవేక్షించి దాన్ని పరిరక్షిస్తూ ఉంటే ఈయన చేసిందేంటి? ఆ 5 బోట్లు చైన్లతో లింక్ చేసి అర్ధరాత్రి పూట నీళ్ళలోకి కృష్ణానదిలోకి వదిలారు. అంటే ఏంటి, 5 గేట్లు క్లోజ్ చేస్తే గనక ఆ వాటర్ అంతా కూడా స్టాక్ అయిపోయి ప్రకాశం బ్యారేజీ దిగువ ప్రాంతాలు ఏవైతే ఉందో ప్రకాశం బ్యారేజీకి వాటర్ వచ్చేసి, ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు సింగినగర్లో వాటర్ వచ్చింది. ఆ నగర్ నిజం చెప్పాలంటే బుడమేరు వాటర్ వస్తే ఎక్కడికి వచ్చిందండి? ఎక్కడికి వచ్చింది బుడమేరు వాటరు? విజయవాడలోకి వస్తుంది. ఈయనేమన్నాడు, బుడమేరులో ఉన్న వాటరు గండ్లు కొట్టడానికి కూడాను అమరావతిని సేవ్ చేసుకోవడానికి బుడమేరులో వాటర్ వదిలేరన్నారు. చంద్రబాబు గారు ఇల్లు కాపాడడానికి బుడమేరులో వాటర్. అసలు అక్కడ వాటర్ అక్కడ గండ్లు పడటానికి కారణమైన వ్యక్తులు ఎవరు? మీరు కాదా? మట్టిలంతా తవ్వుకొని, చెరువుల్లో ఉన్న మట్టి అంతా తవ్వుకొని మీ ఇష్టారాజ్యంగా మట్టిని అమ్ముకొని, దోచుకొని అమ్ముకొని ఈరోజు గండ్లు పడే పరిస్థితి తీసుకొచ్చింది మీరు కాదా? గత గవర్నమెంట్ వైఫల్యం కాదండి ఇది. నిజం చెప్పుకోవాలంటే ఇవన్నీ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమయ్యి ఎక్కడికక్కడ నిలబడి క్వశ్చన్ చేస్తున్నారని చెప్పి అబద్ధాలనే ప్రజల్లో వదిలి ఏదో ఒకటి చెయ్యాలి, వికృత చేష్ట ఎందుకు చేస్తాడంటే ఈయన స్పైడర్ సినిమాలో ఒక విలన్ ఉంటాడు. అతనికి ఏంటంటే ప్రజలు ఏడుపులు, చనిపోయిన శవాల దగ్గర ఏడుపులు వింటే ఆయనకప్పుడు మనశ్శాంతి, నవ్వుతూ హాయిగా నవ్వుతూ ఉంటాడు, తింటాడు ఆయన. ఈయన కూడా అదే కోవకు చెందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఆయన. ఈయనకేంటంటే ప్రజల ఆర్తనాదాలు కావాలి, దానికోసం నైట్కి నైట్ ఈయన అనుచరుడు నందిగం సురేష్ గారి అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఆ బోట్లు ఏవైతే ఉన్నాయో అంతకుముందు వాళ్ళు ఇసుక డ్రెడ్జింగ్ చేసి తీసుకొచ్చే ఇసుక బోట్లు అవి ఐరన్ బోట్లు, కనీసం 50 లక్షల దాకా ఉంటుంది ఒక్కొక్క బోటు. అలాంటి బోట్లను నిజంగా సామాన్య మత్స్యకారులు ఎవరైనా సరే ప్రాణప్రదంగా చూసుకొని వాటిని జాగ్రత్త చేసుకుంటారు. అర్ధరాత్రి పూట గాలికి వదిలేయరు కదా. వదిలేసి వీళ్ళు విజయవాడ ముంచడానికి ప్రయత్నం చేశారంటే విజయవాడ ముంచడమే కాదండి, లక్షల మంది ప్రాణాలను తీయడానికి వీళ్ళు ప్రయత్నించారు, అది బెడిసి కొట్టింది. ఇలాంటి వాళ్ళ మీద దేశద్రోహం కేసు పెట్టి లోపలేయాలండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి చర్యలు జరగకుండా ఉండాలంటే. ఇంత విపత్తు చేసింది నువ్వు, అన్నీ కూర్చొని టీవీల్లో చూస్తూ వికటాట హాల్ చేసుకొని బయటకు వచ్చి నంగనాసిలాగా చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రభుత్వం మీద నిందలు వేసుకుంటూ ఏదో చేయాలని చూసావు. ఈరోజు ఆ నీళ్లల్లో మునిగిపోయిన వాళ్ళకి మేమున్నామని భరోసా కల్పించింది నువ్వు చెప్పిన ఆ 74 సంవత్సరాల వృద్ధుడే చంద్రబాబు నాయుడు గారు. ఏది ఏమంటారు, నిత్య యవ్వనుడిలాగా వాళ్ళ దగ్గరికి బోట్లు వేసుకుని వెళ్ళాడు, జేసీబీల మీద వెళ్ళారు, ట్రాక్టర్ల మీద వెళ్ళారు. నిత్యం 24x7 వాళ్ళ మధ్య గడిపి విజయవాడ కలెక్టరేట్ని తన నివాసంగా మార్చుకొని అక్కడ అందరిని, అధికారులు అందరిని తన చుట్టూ పెట్టుకొని ఎప్పటికప్పుడు వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ దగ్గర నుండి నైట్ ఫుడ్ వరకు కూడా ఏ లోటు లేకుండా ఈరోజు కనుక చూసుకుంటే ఆఖరికి పూర్తిగా మునిగిపోయిన ఇళ్ళ వాళ్ళకి దుస్తులు కూడా పంపిణీ చేయడం జరిగింది. దుప్పట్లు ఏంటి, దుస్తులు ఏంటి, ఆఖరికి ఇళ్లల్లో మెషిన్స్ ఏవైతే ఉన్నాయో ఫ్యాన్లు, మెషిన్స్, వాషింగ్ మెషిన్స్ కానీ ఫ్రిడ్జ్లు కానీ ఇలాంటి రిపేర్ చేయడానికి కూడా కొన్ని స్వచ్ఛందంగా కొన్ని సంస్థలు ముందుకొచ్చి వీళ్ళకి ఉచితంగా చేయడానికి ముందుకొచ్చినాయి. ఇకపోతే నిత్యావసర వస్తువులు ధరలు కూడా 5-5 రూపాయలకి రేట్లకి బాగా తగ్గించేసి కొన్ని ప్రాంతాల్లో సరఫరా చేయడం జరిగింది. ఇకపోతే ప్రభుత్వ సేవలు అయితే ఉచితంగా రేషన్ బళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిలలో నిత్యావసర సరుకులు వస్తువులు ఇళ్లకే పంపించి వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ తీసుకొని ఇళ్ళకి పంపిస్తున్నారు. గతంలో కనుక చూసుకుంటే ఆ వరద ఉన్న టైంలో బిర్యానీ, పెరుగన్నము, పులిహోర, బ్రెడ్డు, బిస్కెట్లు, పిల్లలకి పాలు, ఇంకా పోతే వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఇళ్ళకు పంపిస్తూ వాటర్ వాడుకోవడానికి వాటర్ ట్యాంకుల ద్వారా సరఫరా చేశారు. తాగడానికి బాటిల్స్ ద్వారా ఇళ్ళకి తీసుకెళ్ళి మా తెలుగుదేశం సైనికులు ఎవరైతే ఉన్నారో మహిళలు, మా తెలుగుదేశం సైనికులు అందరూ కూడాను ఇళ్లకు వాళ్ళు ఆ నడువుల్లో నీళ్లలో కూడా ఇళ్ళకి వెళ్ళి అందించారు. నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డి? ఒక చిన్న పిల్లకు ఒక బన్ను ఇవ్వగలిగావా? ఒక కురు వృద్ధుడికి ఒక బాటిల్ వాటర్ ఇవ్వగలిగావా? ఏవి ఇవ్వటం చేతగానేడివి ఎందుకు మాట్లాడతావు? కనీసం నువ్వు ఎవరికి పనికిరావు అనేది అర్థమైంది. కానీ ఎవరో కొంతమంది పాపం పిచ్చి మనుషులు ఒక 11 సీట్లు పరిమితం చేశారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల కోసం పనిచేయాలి, అంతేగాని పదే పదే అబద్ధాలు చెబుతూ బతికితే ఇలాంటి గతే రేపో మాపో ఇలాగే ఇక్కడికి వచ్చి కనుక కృష్ణానది విజయవాడను ముంచాలని చూశాడు, అమరావతిని ముంచాలని చూశారు అని కనుక అమరావతి మునిగిపోయింది అని అవాకులు చవాకులు పేలితే గనక నేను అమరావతి మహిళగా చెప్తున్నాను, ఇంకొకసారి అమరావతి జోలికి గనక నువ్వు వస్తే కృష్ణానదిలో నేనే ముంచేస్తాను నిన్ను. ఏం చెప్పావు జగన్మోహన్ రెడ్డి? అమరావతి మునిగిపోయింది అని చెప్పావు. నెక్స్ట్ ఆరో రోజు వచ్చి ఏం చెప్పావు? అమరావతి మునగకుండా ఉండడానికి విజయవాడ ముంచేశారన్నావు. అంటే నువ్వు చెప్పిన మాట అబద్ధమే కదా. అంటే రెండవ రోజు అమరావతి మునగలేదు కదా, ఆరవ రోజు అమరావతి మునగకుండా ఉండటానికి విజయవాడ ముంచేశారన్నావు. అంటే అమరావతి మునగలేదు కదా. ఈ నువ్వు నీ పేటీఎం బ్యాచ్ మీరంతా బ్రతికేది కూడా అమరావతి మీద విష ప్రచారం చేస్తూ, అమరావతి మీద విషం జిమ్ముతూ, అమరావతిని అడ్డు పెట్టుకునే బ్రతుకుతున్నారు ఎటు తిరిగి ఎటు వచ్చినా. కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది.
ప్రతిసారి జనాలు నమ్ముతున్నారు, చూస్తూ ఊరుకుంటున్నారు అని అనుకోవద్దు. జనాలకి, ముఖ్యంగా అమరావతి మహిళలకి, అమరావతి వాళ్ళకు కూడా సహనం కోల్పోతున్నటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఏదో ప్రభుత్వం మారింది, కాస్త అమరావతికి మంచిగా డెవలప్ జరుగుతుంది అన్న సమయంలో కూడా ఇంకా కూడా నీ బుద్ధి మార్చుకోకుండా ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలుతున్నావు. అమరావతి గురించి ఆవాకులు చవాకులు గనక పేలితే నాలుక చీరేస్తాం, గుర్తుంచు.